Quotationoftheday. ఈరోజు కొటేషన్ ఏంటి అంటే, విజయం అంటే గెలుపొక్కటే కాదు. అంటే విజయం సాధించడం అంటే గెలవడం మాత్రమే కాదు, గెలుపు అన్నది ఆఖరి మజిలీ మాత్రమే. అంతకుముందు ఎదురయ్యే వైఫల్యాలను ఎలా ఎదుర్కొంటారన్నది అత్యంత కీలకం. ఆ సామర్థ్యమే విజేతలు నిర్ణయిస్తుంది. బాధల్లోనూ నవ్వుతూ ఉండగలగడం, ఒత్తిడిలోనూ సంయమనం, ఆత్మవిశ్వాసం కోల్పోకపోవడం, క్లిష్ట పరిస్థితులు కూడా సహనం, ఆశావాదంతో అధిగమించగలగడం ముఖ్యం. విజయంలో వీటి వాటా 99% అయితే గెలుపుది 1% మాత్రమే. సో ఈ కొటేషన్లో ఒక వండర్ఫుల్ మీనింగ్ ఉంది. అదేంటి అంటే, మనం విజయం సాధించడం 1% అయితే దానికి ముందు మనం ఎన్నో సాహసాలు చేసి 99% వాటిని విజయం సాధించాలని ఒక వండర్ఫుల్ మీనింగ్. ఇది మీ అందరికీ తెలియాలి అని చెప్పి షేర్ చేస్తున్నాను. Thank you for watching.